ఈ భారీ శ్రీ మహావిష్ణువు విగ్రహం బెంగళూరు నగరంలో ఉంది. సుమారు 108 అడుగుల ఎత్తైన ఏకశిలా విగ్రహమిది. 16 భుజాలు, 11 తలలతో ఉన్న ఈ విరాట్ విశ్వరూప విగ్రహం ఎజీపురాలోని శ్రీ కోదండరామస్వామి దేవాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. తమిళనాడులోని తిరువణ్ణామలై దగ్గర కోరుకొట్టై గ్రామం నుంచి 600 టన్నులకు పైగా బరువైన రాయిని దాదాపు 350 కిలోమీటర్ల దూరం ఎన్నో వ్యయ ప్రయాసలకోర్చి బెంగళూరుకి తరలించారు. 2010లో ప్రాజెక్టు ప్రారంభించగా 2025 నాటికి పూర్తయింది. ఈ విగ్రహ రూపం కోసం ప్రత్యేకంగా కసరత్తు చేశారు దీన్ని ఏర్పాటు చేసిన డాక్టర్ సదానంద. ఈ విగ్రహానికి ఎంత ఖర్చయిందో లెక్కేసుకోలేదు అంటున్నారు సదానంద.
మేం తక్కువ మొత్తంలో అయిపోతుందనుకున్నాం, కానీ అలా జరగలేదు. బహుశా రాయి, రవాణా, శిల్పం వరకు 8 కోట్ల వరకు అయి ఉండొచ్చు. ఇంకా ఇతర ఖర్చులు ఉన్నాయి. నా సొంత డబ్బు వాడాను, అప్పు చేశాను, కొంత భూమి అమ్మాను. అలా రకరకాల మార్గాల్లో డబ్బు ఏర్పాటు చేశాను. రాయి పక్కాగా బెంగళూరు వస్తుంది అన్న నమ్మకం కుదిరిన తర్వాతే విరాళాలు తీసుకోవటం మొదలుపెట్టాను. ఆ తర్వాత చాలామంది ముందుకు వచ్చి పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చారు.
ప్రపంచంలో ఇదే అతిపెద్ద ఏకశిలా మహావిష్ణు విగ్రహమని డాక్టర్ సదానంద చెబుతున్నారు. అయితే దీన్ని బీబీసీ స్వతంత్రంగా ధృవీకరించింది.